శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మూడవ రోజు తదియ. ఈరోజు త్రిలోచన గౌరీ వ్రతము ఆచరింపవలయును. వ్రతం ఆచరించని వారు పార్వతీదేవికి కుంకుమార్చన చేయించుకొనుట శ్రేయోదాయకము. మూడవ అధ్యాయము నదీ స్నాన మహత్యము. జనక మహారాజా, కార్తీక మాసములోని చేసే స్నాన దాన జప తపాదులు చాలా పుణ్యవ్రతాలు. అటువంటి సర్వోత్తమ పుణ్యప్రదాలైన వ్రతము ఆచరింపని స్త్రీ పురుషులు లెక్కలేనన్నిసార్లు కుక్కగా జన్మిస్తారు. కార్తీక మాసము అంతా స్నానము, వ్రతము, దానము, ఉపవాసము మొదలగు వాటిని చేసే శక్తి సమయములు చాలని వాళ్లకు కార్తీక పౌర్ణమి నాడు అయినా వీటిని ఆచరించాలి. ఆ విధంగా చేయని వాళ్లకు చెడ్డ జన్మలు తప్పవు. దీనికి ఉదాహరణగా చక్కని కథ ఒకటి ఉంది, దానిని చెబుతాను, శ్రద్ధగా విను అంటూ మొదలుపెట్టారు. ఆంధ్రప్రదేశ్లోని సద్గుణవంతుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు సకల శాస్త్రధర్మాలు తెలిసినవాడై ఉండటం వలన శాస్త్రజ్ఞానాన్ని ఆచరణలోనికి తెచ్చుకున్నాడు. సత్యవ్రతము, ఇంద్రియ నిగ్రహము, భూతదయ కలిగి ఉండేవాడు. అతడు సకల పుణ్యతీర్థాలు సేవిస్తూ దైవధ్యానములోని రోజులు గడిపేవాడు. ఒకరోజు ఆ పుణ్యాత్ముడు తీర్థయాత్రకు పోతూ గోదావరి తీరానికి చేరుకున్నాడు. అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు మీద ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఉంటున్నారు. సూది మొనల్లాంటి తల వెంట్రుకలు పైకి లేచి పెద్ద ఈతరుప్పల్లా కనిపిస్తున్నాయి. కొండ గుహల్లాంటి పెద్ద పెద్ద నోళ్లు తెరుచుకొని భయంకరంగా అరుస్తున్నారు. వాళ్ళ శరీరాలు కారు మబ్బుల కంటే నల్లగా నిగనిగలాడుతూ పర్వతాల్లా గోచరించుచున్నాయి. వాళ్ళ చేతిలోని పొడవైన కత్తులు తళతళ మెరిసిపోతున్నాయి. వాళ్ళ దంతాలు కోరలు చాలా అసహ్యంగా ఉన్నాయి. వాళ్ళ ఉదరాలు నశించిపోయి ఉన్నాయి. ప్రాణభయ రక్షణార్థము సకల ప్రాణులు ఆ మర్రి చెట్టుకు ఆరు క్రోసుల దూరం దాటి పోయేవారు. ఆ బ్రహ్మరాక్షసుల భయం వలన పశువులు కానీ, మనుష్యులు కానీ, జంతువులు కానీ, పక్షులు కానీ ఆ ప్రాంతానికి వెళ్ళటం లేదు. ఆ చెట్టు చుట్టూ భయంకరమైన వింత శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. తీర్థయాత్రకు ఆ దారిలోని వెళుచుండే బ్రాహ్మణుడికి ఆ సంగతి తెలియదు.
అది కార్తీక మాసమై ఉండటం వలన పవిత్ర గోదావరి స్నానము చేయాలని నదీ తీరానికి చేరుకున్నాడు. విధివశము వలన మర్రి చెట్టును ఆశ్రయించి ఉండే ఆ బ్రహ్మరాక్షసులను చూచి భయపడి వారి అరుపులు వినే శక్తి లేక చెవులు మూసుకున్నాడు. శరీరము అంతా చెమటలు పట్టాయి. అతనికి నిలువెల్లా వణుకు పుట్టింది. అన్యదా శరణం నాస్తి అనుకున్నాడు. సర్వజగద్రక్షకుడైన విష్ణు భగవానుని మనసారా ప్రార్థిస్తూ రాక్షసుల బారి నుంచి తప్పించుకునే మానవ ప్రయత్నంగా పరుగు పెట్టడం మొదలుపెట్టెను. వారికి తగు ఆహారం చాలా కాలానికి లభించిందనే పేరాశతో బ్రహ్మరాక్షసులు ముగ్గురు వెంటబడినారు. కొంత దూరం వెళ్ళిన తరువాత ఆ పుణ్యాత్ముడిని సమీపించి అమాంతము తినేయాలనే దృష్టితో చేతులు చాచి ముట్టుకోబోయి బ్రహ్మ తేజస్సుతో సకల ప్రాణులను పునీతం చెయ్యగల అతని ముఖము చూచి ఆశ్చర్యపోయారు. ఆ విధముగా ఏకాగ్రతతోని చూడటం వలన వారి పాపాలు వారిని విడిచి పారిపోవటం వల్ల పుణ్యాత్ముని దర్శన భాగ్యం కలగటం వలన పూర్వజన్మాల స్మృతులు కలిగాయి. దానితోని ఆ ముగ్గురు బ్రాహ్మణునికి భక్తి శ్రద్ధలతోని నమస్కరించుచు, ఓ మహాత్మా, నీ యొక్క దివ్య దర్శన మహిమ వలన, మీ దర్శన భాగ్యం వలన మాకు జ్ఞానోదయం అయ్యింది. పుణ్యాత్ములు పరోపకారం కొరకే భూలోక సంచారం చేస్తుంటారు అని పొగిడారు. అల్ప సంతుష్టి గల ఆ సజ్జన బ్రాహ్మణుడు శ్రీమన్నారాయణుని దయకు మనస్సులోనే నమస్కరించాడు. అతనిలోని భీతి తొలగి నిశ్చింత ఏకాగ్రత కలిగాయి. వాళ్లను దయతోని చూస్తూ మీకు తప్పక మేలు జరుగుతుందనియు ఆశీర్వదించాడు. తరువాత వాళ్ళ కథ తెలుసుకోవాలని కుతూహలం కలగటం వలన, నాయనలారా, మీరు ఎవరు? మీకు ఇటువంటి జన్మలు ఎందుకు వచ్చాయి? పూర్వజన్మలో మీరు ఎటువంటి పాపాలు చేశారు? చేసిన పాపం చెప్పటం వలన కొంత పాపం పోతుంది. శ్రీ మహావిష్ణువు మనల్ని అందరినీ రక్షిస్తాడు. ధైర్యముగా మీ వృత్తాంతాలు నాకు చెప్పండి, ఆలోచించకండి అని ఆ బ్రాహ్మణుడు ఆ బ్రహ్మరాక్షసులతోని పలికెను. అప్పుడు ఆ రాక్షసులు వరుసగా తమ వృత్తాంతములను చెప్పటం ప్రారంభించారు. మొదటి బ్రహ్మరాక్షసుడు తన కథను వివరించుట. ఓ మహాత్మా, నేను ద్రావిడ దేశంలో ఉన్న సుందరమనే గ్రామానికి చెందిన బ్రాహ్మణ వంశానికి చెందినవాడను. నేను గ్రామాధికారిగా చేసేవాడను.
నేను అధికార గర్వంతోని కన్ను మిన్ను గానకుండా దుష్టుడనై కుటుంబ పోషణయందు ఆసక్తి హద్దులు మీరటం వలన బ్రాహ్మణ డబ్బును దొంగిలించాను. అంతేకాక బంధువులందరినీ అలక్ష్యం చేశాను. అమావాస్య నాడైనా సద్బ్రాహ్మణుడికి పట్టెడు అన్నము పెట్టుట ఎరుగను. బ్రహ్మత్వము ఏడేడు తరాల వరకు పీడిస్తుందనియు తెలుసుకొనలేకపోయాను. అది సూర్యచంద్రులు ఉన్నంత వరకు బాధిస్తుందనే శాశ్వత సత్యాన్ని గుర్తించలేకపోయాను. ఆ జన్మలోని చేసిన పాపాల వలన రౌరవాది నరకాలు కొంతకాలము అనుభవించి పిదప అనేక నీచ జన్మలెత్తి పడరాని పాట్లు పడుచు చివరకు బ్రహ్మ రాక్షసి జన్మ ఎత్తాను. ఈ పాపం పోయే మార్గము చెప్పి నన్ను రక్షించమనియు వేడుకుంటున్నాననియు మొదటి బ్రహ్మ రాక్షసుడు తన కథను వివరించాడు. రెండవ బ్రహ్మ రాక్షసుడు తన కథను చెప్పుట. బ్రాహ్మణోత్తమ, నేను జన్మనిచ్చిన తల్లిదండ్రులను ద్వేషించాను. మాతృదేవోభవ పితృదేవోభవ అనే ఉపనిషత్వాక్యాలను నిర్లక్ష్యం చేశాను. భార్య మాటను విని ఆమెతోడిదే లోకం అనుకుని అన్ని విధాల ఆమెను ఆనందింపచేస్తూ కన్న తల్లిదండ్రుల ఆలనా పాలనా చూడలేదు. నేను నా భార్య మృష్టాన్న భోజనం చేస్తూ నా తల్లిదండ్రులకు చల్ది అన్నం పెట్టించాను. బంధుమిత్రుల్ని ఎన్నడూ ఆదరించలేదు. నేను చేసిన ఈ ఘోర పాపాల వలన రాక్షస జన్మ ప్రాప్తించింది. నన్నీ జన్మల నుంచి రక్షించమనియు భక్తిపూర్వకముగా వేడుకొనుచున్నాను అని రెండవ బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతమును వివరించెను. పిదప మూడవ బ్రహ్మరాక్షసుడు తన వివరాలను విశదీకరించ మొదలుపెట్టాడు. మూడవ బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతమును వివరించుట. విప్రోత్తమ, నేను ఆంధ్రదేశములోని ఒక విష్ణు ఆలయములోని పూజారిగా ఉండేవాడిని. పూజారికి ఉండవలసిన సద్గుణాలలోని ఒక్కటి నా వద్ద లేదు. నేను ఉండేది పవిత్ర స్థలము అయినప్పటికీ నాలో అంత అపవిత్రతయే వ్యాపించి ఉంది. అందరూ అచ్చటకు వచ్చి పుణ్యాన్ని సముపార్జించుకుంటూ ఉంటే నేను మాత్రము పాపాలను ఆర్జించుచున్నాను. నాలో దైవభక్తి దయాదాక్షిణ్యములు లేవు. అవి ఎట్లుండునో కూడా నాకు తెలియవు. ఆత్మస్థుతి, పరనింద వంటివి చెడు కార్యములకు వెనుదీయలేదు. కుల స్త్రీలను చెరచి ఇతరుల సొమ్ములను దొంగిలించేవాడిని.
స్వామివారి నగలు, భక్తులు దీపారాధనకై పంపిన తైలాన్ని మొదలగు వాటిని వేశ్యాగృహాలకి పంపేవాడిని. స్వామికి చేయవలసిన నిత్య పూజలు మాని రాత్రింబగళ్ళు వేశ్యాలోలత్వంలోని మునిగి తేలుతూ ఉండేవాణ్ణి. వేశ్యాగృహాలే నాకు మందిరాలు. శరీర సౌందర్యము అశాశ్వతమనియు బ్రహ్మ పదార్థం ఒక్కటే శాశ్వతమనియు గుర్తించలేకపోయాను. ఉన్న సంపదను అంతా వేశ్యలు చేజిక్కించుకొని నాలో ఓపిక ధనమూడగానే బయటకు నెట్టివేశారు. చివరకు దిక్కులేని మరణం పొంది నరకములోని నానా బాధలకు గురి అయినాను. పిదప అనేక నీచ జన్మలెత్తి చివరకు ఈ జన్మను పొందాను. మీ దర్శన భాగ్యం వలన నాకు జ్ఞానోదయమైనది. నేనింతవరకు చేసిన పాపములకు ప్రాయశ్చిత్తము పడుచున్నాను. పశ్చాత్తాపం వలన కొంత పాపం పోతుందనియు పెద్దలు అంటుంటారు. నన్ను మీరు నయం చేయగలరనే పూర్తి నమ్మకము కలిగింది. నన్ను కాపాడే బాధ్యత మీ మీద ఉంచుచున్నాను. దయతో నన్ను రక్షించండి అని మూడవ బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతములు చెప్పి వేడుకొనెను. ముగ్గురు వృత్తాంతములను విన్న బ్రాహ్మణుడు ఎంతో జాలిపడ్డాడు. వాళ్లను బాగుచేయుటకు తన ధర్మముగా తలచి వారితో, మీరు చేసినవి అన్నీ మహాపాపములనియు అనటంలోని తప్పులేదు. అందుచేతనే చాలా బాధలు పడ్డారు. ఇప్పటికైనా నిజాన్ని గుర్తించి పశ్చాత్తాపపడుచున్నందుకు నేనెంతో ఆనందించుచున్నాను. ఇక మీకు ఏ భయమూ లేదు. మీకు మీకు ఈ చెడు జన్మల నుంచి విముక్తి కలిగిస్తాను. ఆ ఆదిశేషుడు మనకు తోడు నీడగా ఉంటాడు అని చెప్పి వాళ్ళని తీసుకొని కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. అది కార్తీక మాసము కావటం వలన ఉపవాసం చేసి నదిలో స్నాన జపాలు గావించి వ్రతం పూర్తి చేసి ఆ వ్రతం యొక్క ఫలితాన్ని ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులకు దారపోశాడు. ఆ వ్రతం వలన బ్రహ్మరాక్షసులు విముక్తి పొందారు. అందువలన కార్తీక మాసములోని స్నానం చేసినా కానీ వ్రతాలని ఆచరించినా కానీ వారికి సకల పాపాలు తొలగిపోయి పదివేల వాజపేయాలు చేసిన పుణ్యఫలం కలుగుతుంది. ఈ ప్రయత్నమును చేయటానికి నిర్లక్ష్యం చేసిన వాళ్ళు అనేక నీచ జన్మలకు గురి అయి చివరకు నీచాతి నీచమైన పంది జన్మ ఎత్తి తరువాత బ్రహ్మ రాక్షసులవుతారు. స్త్రీ పురుష తేడా లేకుండా అందరూ కార్తీక మాసములోని కావేరి, కృష్ణ, గోదావరి మొదలైన పుణ్యనదుల్లోని స్నానం చేసి నక్తం మొదలగు వ్రతములను చేయాలి.
ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి మూడవ అధ్యాయము సంపూర్ణము.